హల్లెలూయా, హల్లెలూయా. మరి సమయం ఇచ్చిన దేవాది దేవునికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ కూడా వందనాలండి. మరి దేవుని వాక్యంలోనికి వెళదాము. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 55వ అధ్యాయము 6వ వచనం మనం చదువుకుందాము.
యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయన వెతుకుడి, ఆయన సమీపమున ఉండగా ఆయనను వేడుకొనుడి.
యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదుకుడి, ఆయన సమీపముగా ఉండగా ఆయనను వేడుకునుడి. ఇక్కడ దేవుని వాక్యము, దేవుని సన్నిధిలో దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్న మాటను బట్టి మరి యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకుడని దేవుని వాక్యం చదివిస్తుందండి. ఏమి దొరుకుతుందండి మనకి? దేవుని సన్నిధిలో దేవుని వాక్యం మనకి దొరుకుతుంది. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకండి, ఆయన సమీపముగా ఉండగానే ఆయనను వేడుకొనుడని దేవుని వాక్యం చదివిస్తుంది. కానీ ఈ రోజున భయంకరమైన దినాలు, భయంకరమైన పరిస్థితులు, లోకంలో ఎక్కడ చూసినా ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, శోధనలు, సమస్యలు, ఎన్నో పరిస్థితులు ఎదురవుతున్నాయి. ప్రజలందరూ కూడా వాటికి అవి వచ్చినప్పుడు చాలా చింతిస్తున్నారు, వేడుస్తున్నారు, సమాధానం లేని పరిస్థితులు ఉన్నట్టు మరి ఈ రోజులు మనం చూస్తున్నాము కనుక 2024 సంవత్సరం కన్నా 2025 సంవత్సరంలో చాలామంది కూడా ఈ నూతన సంవత్సరంలో చాలామంది మరణాలు, ఎన్నో మరణాలు మనం చూసాం. మన గ్రామంలోనే చాలామంది కూడా చనిపోయి ఉన్నారు, మన చుట్టాల్లో చాలామంది కూడా చనిపోయి ఉన్నారు. అందుకనే దేవుని వాక్యం మనకు తెలియజేస్తున్నది. దేవుడు మనతో మాట్లాడుతున్న వాక్యాన్ని బట్టి దేవుని కలిగిన బిడ్డలు దేవుని వేడుకోవాలి, దేవుని వెతకాలని దేవుని వాక్యం చదివిస్తుంది కనుక ఇప్పుడు మనకి ఏమి సమీపంగా ఉందండి? దేవుడు మనకు సమీపంగా ఉన్నాడు. కొన్ని ప్రాంతాలు అయితే కొన్ని పరిస్థితుల్లో, కొన్ని దేశాల్లో వాక్యము లేదు, ఆరాధన లేదు, మందిరాలు లేవు, చర్చిలు లేవు, దేవుడు ఎవరో కూడా తెలియని పరిస్థితిలో మనం చాలా మందిని కూడా చూస్తున్నాం. కానీ మనకి దేవుడు మంచి కృపను దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన వాక్యం మనకు దొరుకుతుంది, మందిరానికి వెళ్ళడానికి మనకు సమయం దొరుకుతుంది, ఆయన ఆరాధించుకునే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడండి. ఇంతకన్నా గొప్ప భాగ్యం మనకి ఏదన్నా ఉందంటారా? ఏదీ లేదండి. ఈ రోజున మనము సంపాదించడం వల్ల, లేకపోతే మనం ఆరోగ్యం కలిగి ఉన్నంత వల్ల మనం ఏదో మనం బ్రతికి ఉన్నామని కాదు, కానీ దేవుని వాక్యాన్ని బట్టి దేవుని సన్నిధిలో మనం ఎదుగుతున్నాం కనుక దేవుని సమీపముగా ఉండగానే ఆయన గోజాడమని దేవుని వాక్యం చదువుతుంది కనుక దేవుడు మనకి యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకండి. ఇప్పుడే మరి దేవుని వాక్యం మనకి దొరుకుతుంది. దేవుని ఆరాధించుకునే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించున్నాడు. కానీ ఇంకా ముందు రోజుల్లో వాక్యము కూడా కరువైపోతుందంట. వాక్యం వినడానికి కూడా అవకాశం ఉండదంట. ఆరాధనకి వెళ్ళడానికి, మందిరానికి వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉండవని రానున్న రోజుల్లో మరి పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియని పరిస్థితులు మనం ఉన్నాము గనక ఈ రోజు, ఈ క్షణము, ఈ సంవత్సరం, ఈ నెల, ఈ రోజు మనకు దొరుకుతున్న సమయాన్ని బట్టి, వాక్యాన్ని బట్టి దేవుని మందిరంలో ఎదగాలని, దేవునితో ఉండాలని, దేవుని సహవాసం చేయాలని, దేవునితో మనం గడపాలని దేవుడు మనకి ఇంత గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించున్నాడు గనక దేవుని సన్నిధిలో ఉన్నందుకు మనం రెండు చేతులైతే దేవుని స్తుతించండి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే దేవుని వాక్యం ఈ రోజున మరి చాలా మంది కూడా సమయం ఉందండి విశ్వాసులైనంత వరకు.
రాబో దినములందు రాబో దినములయందు
తురిదినములందు రాబోయే దినములందు
దేశములో నేను క్షామమును పుట్టింతును.
దేశములో మీ క్షేమమును పుట్టింతును.
అది అన్నం పానములు లేకపోవుట చేత
అది అన్నపానము లేకపోవుట చేత
కలుగు క్షామము కాక యెహోవా
కలుగు క్షేమము కాక యెహోవా
మాటను వినకపోవుట వలన కలుగు
మాట వినకపోవట వల్ల కలుగు క్షామము ఉండును.
క్షామము ఉండును. ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా అని దేవుడు మాట్లాడుతున్నాడని దేవుని స్వరం వినపడుతుందండి. ఈ రోజున మన వాక్యము కొదువలేదు. చాలా మంది కూడా ఫోన్ల ద్వారా చాలా మంది సేవకులు వాక్యం వినపడుతుంది, మందిరాలు వినపడుతున్నాయి, ఎక్కడ చూసినా వాక్యం వినపడుతుంది. కానీ ఇంకా రానున్న రోజుల్లో వాక్యం మనకి దొరకదని దేవుని వాక్యం చదివిస్తుంది కనుక ఈ రోజున సమయం చాలా మందికి ఉన్నది. కానీ మందిరానికి రావడానికి, లేకపోతే కూర్చోలేకపోవడానికి, లేకపోతే ఈరోజు వెళ్ళాలా, లేకపోతే సెలను, లేకపోతే ఇంట్లో పనులను ఏయోటి అడ్డులు పెట్టుకుంటున్నారు, ఆటంకాలు పెట్టుకుంటున్నారు. ఏమ్మా మందిరానికి రాలేదు ఈరోజు ప్రార్థనా సమయము కనుక. మనం ప్రార్థనా సమయం ఎప్పుడు జరుగుతుందండి? శనివారం, మంగళవారం ఆల్ నైట్ ప్రార్థనలు మనం ఎక్కువగా ప్రార్థన చేస్తాం కదా. ఆదివారం అనేది దేవుని స్తుతించేది సమయం, అది దేవుని ఆరాధించే సమయం. అది వేరొక రకంగా జరుగుతుంది. మన ప్రార్థన, మన ప్రత్యేకమైన ప్రార్థనలు ఎవరి గురించైనా ప్రార్థన చేయాలైనా, స్వస్థతల గురించి అయినా, ఆరోగ్యం బాగాలేనట్టు వారి కొరకైనా, ఏ సమయంలో మనకు ప్రార్థన జరిగితే ఆ ప్రార్థనకు వచ్చి క్రమంలో మనం ప్రార్థన చేయాలి. ఆ సమయాన్ని పోగొట్టుకుంటున్నారు చాలా మంది కూడా. ప్రార్థన చేసే వారు కూడా వెనకబడే పరిస్థితులు చాలా మంది విశ్వాసులు కనిపిస్తున్నాయి కనుక మరి దేవుని వాక్యము దేవుని సన్నిధిలో మరి గతించిన సంవత్సరం అంతా మన మీద నుంచి వెళ్ళిపోయింది. మరొక సంవత్సరం దేవుడు ఇచ్చాడే, మనం ఇంక ఈ సంవత్సరం అంతా కూడా మనం బ్రతికి ఉంటాం, మనం పర్వాలేదని అనుకుంటున్నామేమో. కానీ చాలా మంది ఇవన్నీ కూడా జ్ఞాపకం చేసుకోవాలని దేవునికి భయపడాలి, దేవుణ్ణి ఆరాధించాలి, దేవుని యందే మన విశ్వాసము కలిగి ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక ఈ రోజు నీకు సమయం ఉంది, ఈ రోజు మీరు వెతకండి. ఎప్పటికప్పుడే దేవుని వాక్యం వినినప్పుడు యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెతుకుడు, ఆయన సమీపము గుండిన ఆయనను వేడుకోవాలని దేవుని వాక్యం చదివిస్తుందండి. ముందుగా మనం ఎదకాలంటే ఎక్కడ వెతకాలి? దేవుని మందిరంలో దేవుని వెతకాలి. దేవుని వాక్యం ద్వారా దేవుని మనం తెలుసుకుంటాము. వాక్యం వినటం వల్ల ఆయన చేసే అద్భుతాలు, ఆయన చేసే ఆశ్చర్యకార్యాలు, ఆయన ఈ భూమి మీదకి ఎలా వచ్చాడో, మన కొరకు ఎలా చనిపోయాడో, ఆయన తన ప్రాణమును ఎలా పెట్టాడో, ఎంతమంది కొరకు మరి ఆయన సజీవుడై తిరిగి లేచి ఉన్నాడో, ఇవన్నీ కూడా ఆయన సజీవుడు, పునరుత్థానుడు దేవుడు, ఆయన తప్ప దేవుడు లేడని వాక్యం ద్వారా మనం తెలుసుకొని ఆయనని వెతకటం మనము ప్రారంభిస్తాం. కనుక చాలా మంది కూడా దేవుణ్ణి ఎదుగుతున్నారు, ఎక్కడెక్కడో ఎదుగుతున్నారు, కానీ నిజమైన దేవుణ్ణి విడిచిపెడుతున్నారు, నిజమైన దేవుణ్ణి ఆరాధించలేకపోతున్నారు, నిజమైన దేవుణ్ణి మరి అనుసరించలేకపోతున్నారు. కనుక చాలా మందిలో కూడా దేవుని సన్నిధికి రావడానికి వెనకబడుతూ దేవుణ్ణి ఆరాధించలేని సమయాలు మనకి ఎన్నో కనిపిస్తున్నాయి. కనుక దేవుని వాక్యము దేవుడు మనకి సమీపముగా ఉండగానే ఆయన వెదకాలని దేవుని వాక్యం చదువుతుంది. కనుక మరి ఎదిగినప్పుడు మనకి ఏమి దొరుకుతాయి, ఎలా ఉంటాము, ఏ రీతిగా ఉంటామని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన సమీపము గుండా ఆయనను వేడుకోవాలి. ప్రభువా, ఈ రోజునైనా ఇదిగో నేను పొద్దున్నుంచి పని చేసుకొని వచ్చాను, ఈ సాయంకాల సమయం అందు అయ్యా నాకు నీ కృప చూపారయ్యా, నాకు నీ సహాయం అనుగ్రహించారయ్యా, లేతే నా కుటుంబాన్ని కాపాడారు, నా సంఘాన్ని కాపాడారయ్యా అంటూ దేవుని సన్నిధిలో గోజాడాలి, ప్రార్థన చేయాలి. అనేక మంది ప్రజల కొరకు రక్షణలోకి నడిపించే విధమైన ప్రార్థనలు మనం చేయాలని దేవుని వాక్యం చదువుతుంది. కనుక ఇక్కడ ఆయన మనకు ఇప్పుడు సమీపంగా ఉన్నాడండి. ఆయన వాక్యము, ఆయన కృప మన మీద ఉన్నది కనుక ఎవరు కూడా సమయాన్ని పోగొట్టుకోకూడదని దేవుని వాక్యం చదివిస్తుందండి. ఈ రోజు సమయం అంతా కూడా ఎక్కడ గడుపుతున్నారు? లోకంలో గడుపుతున్నారు. లోకము అలవాట్లలో, లోక పద్ధతిలో, లోక పరిస్థితుల్లో ఈరోజు దేవుని సన్నిధికి, దేవుని వాక్యానికి, దేవుని మందిరంలో కాసేపు కూర్చొని ప్రార్థించలేకపోతున్నారు. సమయాన్ని దేవునితో గడపలేకపోతున్న సమస్యలు, పరిస్థితులు చాలా మంది కూడా ఎదుర్కొంటున్నారు. కానీ దేవుని సన్నిధిలో మనం ఆయనతో ఉండాలి. ఆయన వెతికినప్పుడే ఆయన నువ్వు కనుగొంటావని దేవుని వాక్యం చదివిస్తుంది. కనుక యిర్మీయా గ్రంథము చూడండి, 29వ అధ్యాయము 13వ వచనం చదవండి, 12, 13 చదవండి. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయము 12, 13 వచనాలు. మీరు నాకు మొరపెట్టుదరని, మీరు నాకు ప్రార్థన చేసి వత్తురని నేను మీ మనవి ఆలకింతును. మీరు నన్ను వెదికిన ఎడల పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయని ఎడల మీరు నన్ను కనుగొందురని దేవుని వాక్యం చదివిస్తుందండి. దేవుని మందిరానికి వచ్చినప్పుడు, దేవుని వాక్యం మనం వినినప్పుడు, దేవునికి మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన మన మొర ఆలకిస్తానని, మన ప్రార్థన వింటానని, మనకు సహాయము చేస్తానని దేవుని వాక్యం చదివిస్తుంది. మీరు నాకు మొరపెట్టిదరని, మీరు నాకు ప్రార్థన చేసి వత్తురని నేను మీ మనవి ఆలకింతును. ఎక్కడ వింటాడని? దేవుని మందిరములో మన ప్రార్థన ఆలకిస్తాడు. దేవుని వెతికినప్పుడు, దేవుని సన్నిధిలో ఆయన కార్యాలు మనం చూసినప్పుడు, ఆయన ప్రేమను మనం రుచి చూసినప్పుడు, ఆయన మనం ఇంకా తెలుసుకొని, ఇంకా దేవుని గురించి తెలుసుకొని ఆరాటపడుతూ, మరి ఈ లోకంలో ఉన్న ఆటల కొరకు ఆరాటపడడం కాదు, కానీ దేవుని వాక్యము సన్నిధిలో ఆయనతో గడిపే భాగ్యాన్ని మనం పోగొట్టుకోకుండా ఉంటే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడని దేవుని వాక్యం చదువుతుంది. మీరు నన్ను ఎదికిన ఎడల పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయాలంటే ఎలా చేయాలంటే పూర్ణ మనసుతో, ఇంకా మనసు అంతా కూడా దేవునితోనే ఉండాలి. దేవుడే మనలో ఉండాలి. దేవుని మందిరంలో ఉంటూ పెడచెవి కలిగి ఉంటారు. మనసు అంతా ఇక్కడ ఉంటుంది కానీ మనిషి ఇక్కడ ఉంటారు, కానీ మనసు అంతా కూడా ఎక్కడెక్కడికో వెళ్ళిపోతూ ఉంటుంది. ఎన్ని ఎన్ని ఆలోచనలు కలుగుతాయి గనక ఇక్కడ మీరు నన్ను వెతికిన ఎడల, ఎవరిని ఎదకాలంటే దేవుని ఎదికిన ఎడల మీరు పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయాలని దేవుని వాక్యం చదివిస్తుంది. పూర్ణ మనసుతో అంటే దేవుని వాక్యం మనము కనుగొనాలి, దేవుని సన్నిధిలో మనం ఉండాలి. ఇంకా మన మనసులో ప్రార్థన చేసినప్పుడు కానీ, దేవుని మందిరములో ఉన్నప్పుడు కానీ, దేవునితో మనం మాట్లాడినప్పుడు కానీ మన హృదయము కల్మషముగా, అలాగే ఎటువంటి పాపము లేనంటిదిగా నిర్దోషముగా ఉండి పూర్ణ మనసుతో ఆయన సత్యమును ఆరాధించాలి. ఆయన సత్యవంతుడై ఉన్నాడు కనుక, దేవుడై ఉన్నాడు కనుక ఆత్మతో సత్యముతో నన్ను ఆరాధించమని, విచారణ చేయమని దేవుని వాక్యం చదువుతుంది కనుక మరి దేవుని వాక్యంలో మరి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నన్ను 14 వచనం కూడా చదవండి. నేను మీకు కనపరుచుకుందును ఎది యెహోవాకని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ పూర్ణ మనసుతో వెతకాలి, విచారణ చేయాలి. ఈ రోజుని విచారణని ఎక్కడెక్కడో చేస్తున్నారు. మాకు అది కావాలండి, ఇది కావాలండి, లేకపోతే అక్కడికి వెళుతూ ఇక్కడికి వెళుతూ చాలా చోట్ల తిరుగుతూ సమయాన్నంతా కూడా పాడు చేసుకుంటున్నారని దేవుని వాక్యం చదువుతుంది కనుక ఇక్కడ సమయం ఉండగానే దేవునితో మనం నడవాలి, దేవుని సన్నిధిలో మనం ఉండాలి, దేవునితో మనము మాట్లాడాలని దేవుని వాక్యం చదువుతుంది కనుక ఇక్కడ 55వ అధ్యాయము మరి యెషయా గ్రంథము 7వ వచనం నుంచి చదువుకుందామండి ఒకసారి.
భక్తిహీనులు తమ మార్గమును విడవవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను.
భక్తిహీనులు మార్గమును విడవవలెను, దుష్టులు తమ తలంపులు మానవలెను.
వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు
వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును.
జాలిపడును. వారు మన దేవుని వైపు తిరిగిన యెడల ఆయన బహుగా క్షమించును.
వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును. దేవుని వాక్యం చూడండి. ఎవరైతే మరి యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయన వెతుకుతారో, ఆయన సమీపముగా ఉండగానే ఆయన వేడుకుంటారో, వేడుకున్నంటి వారు, ఎదికినంటి వారు వారి జీవితంలో వారి మనసులో ఏముండకూడదు అని అంటే భక్తిహీనులు తమ మార్గమును విడవలెను, దుష్టులు తమ తలంపులు మానవలెనని దేవుని వాక్యం చలుస్తుంది. కనుక ఇక్కడ మనుషులకు చాలా ఆలోచనలు, ఉద్దేశాలు, తలంపులు ఎన్నెన్నో కలుగుతాయి. కానీ అవి ఉపయోగపడవు. కానీ దేవుని వాక్యమే, దేవుడిచ్చిన ఆలోచన బట్టి మనం ఏదైనా ముందుకు వెళ్ళగలుగుతాం. కనుక ఇక్కడ భక్తిగా ఉన్నంటి వారు, భక్తి లేనంటి వారు మనకు కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ భక్తిహీనులు తమ మార్గమును విడవలెను. ఏ మార్గాన్ని విడవాలి? దేవుని యందు నువ్వు ఉన్నావని, దేవునితో ఉన్నావని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ నీ మనస్సు, నీ ప్రవర్తన, నీ పరిస్థితులు ఎలా ఉన్నాయో దేవుడు చూస్తున్నాడు. కనుక భక్తిహీనులు తమ మార్గమును విడవలెను, దుష్టులు తమ తలంపులు మానవలెనని దేవుడు మాట్లాడుతున్నాడు. వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలి పడినని దేవుని వాక్యం చదివిస్తుందండి. ఆయన జాలి, ఆయన కృప, ఆయన ప్రేమ మనకెంతో అవసరం ఉందండి. ఈ రోజున ఎంత మనం సంపాదించినా ఆయన కృప లేనిదే మనము బ్రతకలేము. ఆయన దీవెన లేనిదే, ఆయన జాలి లేనిదే, ఆయన కృప లేనిదే మనము ఒక అడుగు కూడా మనం వేయలేము. గనక ఆయన ఒక తల్లిలాగా, తండ్రిలాగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడని దేవుని వాక్యం చదువుతుంది. కనుక 103వ కీర్తన చూడండి. 103వ కీర్తన 13వ వచనం చదవండి.
తండ్రి తన కుమారుని ఎడల
తండ్రి తన కుమారుని ఎడల
తండ్రి తన కుమారుని ఎడల
జాలిపడినట్లు యెహోవా తన యందు భక్తులు
జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు కలవారి ఎడల జాలిపడును.
జాలిపడును.
ఇక్కడ దేవుని వాక్యం మనం తెలియజేస్తుంది కదండి, వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడినని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ తన తండ్రి కుమారుని ఎడల జాలిపడినట్లు యెహోవా యందు తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలి పడతానని దేవుడు మాట్లాడుతున్నాడండి. మన తండ్రికి మన మీద ఎంతో జాలి ఉంటుంది, ఎంతో ప్రేమ ఉంటుంది. మనం తప్పు చేసినా లేకపోతే ఆయన మాట వినకపోయినా, మన తల్లిదండ్రులు మనం ఎదిరించినా మనపై ఉన్న ప్రేమ వారికి తొలగిపోదు. మరి మన ఎదురుగా మనల్ని తిట్టినా కొట్టినా వాళ్ళు మన వెనకాల వారి చాలా ఆలోచనలు ఉద్దేశాలు కలిగి మన పిల్లలు ఇలా ఉండాలి, మన పిల్లలు ఈ స్థితిలో ఉండాలి, మన పిల్లలకి ఏది లోటు రాకూడదు, మన పిల్లలు మనం ప్రేమించాలి, వారు మంచి మార్గంలో నడవాలని తండ్రి ఎలాగైతే ఆలోచిస్తాడో, తల్లి ఎలాగైతే ఆలోచిస్తాడో అలాగే దేవుడు కూడా అండి మన యందు కూడా అటువంటి జాలిని చూపించి మనం పడిపోయినా లేకపోతే ఎక్కడికైనా మనం ఏ పరిస్థితులను మనం జారిపోయినా దేవుడు మనకు తోడుగా ఉండి నిలబెడతాడని దేవుని వాక్యం చదువుతుంది. తండ్రి తన కుమారుని ఎడల జాలి పడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలి పడునని దేవుని వాక్యం చదువుతుంది. ఇక్కడ ఆయన జాలి లేనిదే, ఆయన కృప లేనిదే మనం ఒక అడుగు కూడా వేయలేము గనక ఇక్కడ కూడా వారు యెహోవా వైపు తిరిగిన ఎడల వారి యందు నేను జాలి పడదనని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమిస్తానని దేవుని వాక్యం చదువుతుందండి. మన దేవుడి దగ్గర ఏముందండి? క్షమాపణ ఉన్నది. ఆయన క్షమించే గుణము, జాలిపడే గుణము. ఈ రోజున నిన్ను క్షమించేవారు ఈ లోకంలో ఎవరు ఉన్నా లేకపోయినా ఆ క్షమాపణని వ్యర్థము, కానీ దేవుని క్షమాపణ ఉంటే నువ్వు బ్రతుకుతావు, మంచిగా ఉంటావు. నువ్వు చేసిన పాపాలైనా తప్పులైనా ఏమైనా పొరపాట్లైనా ఎవరి దగ్గర ఒప్పుకోవాలండి? దేవుని పాదాల దగ్గర మనం ఒప్పుకోవాలి. దేవుని సన్నిధిలో మనము మోకరించినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు మన పాపాలు ఒప్పుకుంటూ మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు కనుక ఆయన క్షమించే దేవుడు. ఆయన సిలువ మీద ఉన్నప్పుడు ఆయన కొడుతున్నారు, మరి రక్తం వచ్చేలాగా ఆయన్ని కొరడాలతో కొడుతున్నారు, ఎంతో హింసపడ్డారు, శ్రమ పడ్డారు. అయినప్పుడు కూడా ఆయన అక్కడ ఏం చూపించాడండి? క్షమాపణ చూపించాడు. తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని దేవుడు మాట్లాడు. అంత గొప్ప మనసున్న మన దేవుడు అండి. హల్లెలూయా, హల్లెలూయా. మరి అటువంటి మనసున్న దేవుడు మనకి మార్గమై ఉన్నాడు, తండ్రి అయి ఉన్నాడు, తల్లి అయి ఉన్నాడు. ఇంకా సర్వము కూడా ఆయనే అండి. మనము జీవిస్తున్న లోకంలో మన ప్రయాసం, మన జీవితం ఎంతవరకు అంటేది ఆయన చేతిలో ఉన్నది కనుక మనం ఆయన్నే సమయం ఉండగానే వేడుకుంటూ, వెతుకులాడుతూ, ప్రార్థన చేస్తూ ఆయన యొద్ద మనము మంచి విశ్వాసము భక్తి కలిగి ఆయన సన్నిధిలో మనం నడవాలని ఆయన కోరుకుంటున్నాడు కనుక, మరి ఆయన క్షమించే గుణము ఆయనలో ఉన్నది కనుక, మరి ఈ రోజున ఆయన పిల్లలుగా ఉన్న మనము మనలో క్షమాపణ ఉందంటారా? మనలో క్షమాపణ లేదండి. ఎవరో ఒకరిని మనం అంటూనే ఉంటాం, తిడుతూనే ఉంటాం, దూషిస్తూనే ఉంటాం, హింసిస్తూనే ఉంటాం. నేను ఒక మాట పడను, నన్ను అన్నారని చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు. కానీ దేవుని పిల్లలైనట్టు వారికి దేవుడు మంచి గిఫ్ట్ను దేవుడు ఇచ్చాడండి. ఆయన క్షమించే దేవుడు కనుక మనము కూడా క్షమించేవారిగా ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. వారు మన దేవుని వైపు తిరిగిన యెడల ఆయన బహుగా క్షమించినని దేవుడు మాట్లాడుతున్నాడు. 8వ వచనం చదవండి. ఇందులో 55వ అధ్యాయము యెషయా గ్రంథము. నా తలంపులు మీ తలంపులంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలంటివి కావు, ఇదే యెహోవా అని దేవుడు మాట్లాడుతున్నాడండి. ఇక్కడ దేవుని సన్నిధిలో దేవుని తలంపులు మనకెంతో మంచి జరిగిస్తాయి, మేలు జరిగిస్తాయి. ఇక్కడ చాలామంది కూడా తలంపులు ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటూ ఉంటాం మనం. అవన్నీ స్థిరమవుతాయి అంటారా? స్థిరమవ్వండి. మన ఆలోచనలో దేవుడు ఉంటే ఆయన మనకి చేయాలని ఆయనకి ఇష్టము కలిగితే మన ఆలోచనలన్నీ కూడా సఫలపరుస్తాడు. కానీ దేవుడికి విరోధమైనవి అన్నీ కూడా నాకు అది చేయాలనైనా, ఇది చేయాలనైనా, నాకు అది కావాలైనా, ఇది కావాలని, ఈరోజు ఆదివారం గుడికి వెళ్ళలేదైనా నన్ను క్షమించినైనా, లేదా నీ చిత్తమనైనా, నీ చిత్తం కాబట్టి నేను వెళ్ళలేదు. ఆదివారం గుడికి వెళ్ళడం మానేయడం ఆయన చిత్తమా? ఆయన మందిరానికి రమ్మంటున్నాడు కదండి, ఆయన ఆరాధన మానొద్దు అంటున్నాడు కదా. చాలామంది కూడా ఈరోజు దేవుని చిత్తము కాదేమో, దేవుని చిత్తం అది కాదు కదా. దేవుని చిత్తం ఏమిటి గ్రహించుకోవాలి. దేవుని చిత్తం ఏమి చేయకూడదు, దేవుని చిత్తములు ఉన్నట్టు వారు ఏమి మాట్లాడకూడదు, దేవుని చిత్తములు ఉన్నట్టు వారు ఏమి చేయకూడదు, దేవుని చిత్తములు ఉన్నట్టు వారు ఎలా నడవాలి, దేవుని చిత్తములు ఉన్నట్టు వారు ఏమి చేయాలి అనేది మనం నేర్చుకోవాలి. కానీ ఈరోజు దేవుని మందిరానికి వెళ్ళలేదండి, దేవుని చిత్తమేమోనని నేను మానేయడం, ఆయన మానేయడం దేవుని చిత్తము కాదు, అది సాతాను చిత్తము. కనుక ఏదో ఒక ఆటంకం నీ భర్త వల్ల, పిల్లల వల్ల, చుట్టాల వల్ల, ఇబ్బందుల వల్ల నువ్వు మందిరానికి మానేయవచ్చు. కానీ దేవుని చిత్తం అనేది మందిరానికి మానేయడం అనేది కాదని దేవుని వాక్యం చదువుతుంది. కనుక నా తలంపులు మీ తలంపులంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలంటివి కావని దేవుని వాక్యం చదువుతుందండి. మన త్రోవలు ఏముంటాయి? అన్నీ ముళ్ళే ఉంటాయి, అన్నీ చెడ్డ కార్యాలే ఉంటాయి, అన్నీ చెడ్డ పనులే ఉంటాయి, చెడ్డ ఆలోచనలే ఉంటాయి, చెడ్డ తలంపులే ఉంటాయి. చెడ్డ ఆలోచనలు కలిగి అదే మంచిదని మనం ఆ మార్గంలో వెళ్ళిపోతాము. కానీ దేవుని మార్గం అటువంటిది కాదండి. పాపులను క్షమించే దేవుడు, పాపములు ఉన్నట్టు వారిని, శాపములు ఉన్నట్టు వారిని, దొంగల్ని, వ్యభిచారుల్ని, అనేకమైన లోకం వ్యసనాల్లో జారిపోతున్న పడిపోతున్నటి వారిని ఆయన రక్షించి తన మార్గంలో నడిపించుకోవడానికే ఈ లోకానికి దేవుడు వచ్చిన్నాడు గనక, ఆయన మార్గంలో నడవాలని దేవుడు కోరుకుంటున్నాడు గనక, ఆయన తలంపులు ఏంటంటే నశించిపోతున్న వారిని రక్షించాలి, నా వైపు తిప్పుకోవాలి, నాతో నేను ఉంచుకోవాలని దేవుడు మాట్లాడుతున్నాడు గనక, దేవుని తలంపులు బట్టి మనం వెళితే, దేవుని చిత్తానుసారంగా మనం నడిస్తే దేవుని కృప మనకి దొరుకుతుందని దేవుని వాక్యం చెలుస్తుంది. ఆయన తలంపులు, ఆయన మార్గాలు మన మార్గాలు వంటివి కాదు, మన తలంపులు వంటివి కాదు. నువ్వు ఆలోచించినవన్నీ కూడా దేవుడు జరిగిస్తున్నాడంటే అది కూడా మనం ఆలోచించాలండి. ఏదన్నా జరిగిందంటే, ఏదన్నా మనం పొందుకున్నామంటే, లేదా దీనివల్ల మనం పొందుకున్నాక మనకి ఏదన్నా ఇబ్బంది కలుగుతుంది, ఇది దేవుని వల్ల వచ్చిందంటావా, లేకపోతే దేవుడు మనకు అనుగ్రహించాడా, ఇది దేవుని ఆలోచన బట్టి మనం వెళుతున్నామా అని మనము గ్రహించుకోవాలి, ప్రార్థన చేసుకోవాలని దేవుని వాక్యం చదువుతుంది కనుక మరి ఆయన కృప మనకి ఎంత విస్తారముగా ఉన్నదో దేవుడు మాట్లాడుతున్నాడు. 9వ వచనం చదవండి. ఇందులో
ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి.
ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యం చూసారండి, ఎంత ఆయన కృప మనకు చూపిస్తున్నాడో. ఇక్కడ ఆకాశములు భూమికి ఎంత ఎత్తుగా ఉన్నవో, ఆకాశం భూమి కలిసిపోయిందండి, కలవలేవు కదా. ఆకాశము కింద ఉన్నది, భూమి ఆకాశం పైన ఉన్నది, భూమి క్రింద ఉన్నది, వీటికి చాలా దూరం ఉన్నది కనుక అలాగే దేవుడు మన విషయంలో ఆయన ఆలోచనలు ఆయన తలంపులు అంత ఎత్తుగా ఉన్నాయని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆకాశములు భూమిపైకి ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గములు నా మార్గములు మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవని దేవుని వాక్యం చదివిస్తుందండి. మనం చిన్న చిన్నగా ఆలోచిస్తూ చిన్న దాంట్లో మనం తృప్తి పడిపోతూ చిన్న దాంట్లో మనం సంతోషిస్తూ ఉంటాము. కానీ ఆయన తలంపులు ఆయన తలపెట్టాడంటే నీ కార్యాన్ని ఆయన చేయాలనే ఉద్దేశం కలిగి ఉన్నాడంటే ఆయన కార్యాన్ని అది ఇంకా లెక్కకు మించినవి. ఇంకా మనం లెక్క చేయడానికి కూడా, లెక్క చూడాలన్నా, మనం ఎంత చెప్పాలన్నా ఎంతో ఆశీర్వాదం మనకు దేవుడు అనుగ్రహిస్తాడని దేవుని వాక్యం చదివిస్తుంది కనుక మరి అటువంటి కృప, అటువంటి ఆనందము, సంతోషము దేవుడు మనకి ఇవ్వడానికి సిద్ధమై ఉన్న దేవుని బట్టి మనము దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకండి, ఆయనతో ఉండండి, ఆయన సమీపముగా ఉండగానే ఆయనను వేడుకొండని దేవుని వాక్యం చదువుతుంది. కనుక ఇక్కడ మరి దేవుడు మనతో మాట్లాడుతున్నట్టు వాక్యం ఏంటనంటే, దేవుని కృప మనకి తోడుగా ఉంటుంది. ఆయన తలంపుల్లో మనం ఉంటే, ఆయన చిత్తములో ఉంటే, ఆయన ఉద్దేశంలో నువ్వు ఉన్నావో లేదో, మన ప్రార్థన వెళుతుందో లేదో మనం ఎప్పటికప్పుడు గమనించుకుంటూ దేవుని సన్నిధిలో మనం ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తున్నది. కనుక ఈరోజు సమయము వ్యర్థముగా పాడు చేస్తున్నారండి. సమయమంతా కూడా ఎక్కడెక్కడో గడిపేస్తున్నారు. కానీ ఈరోజు భయంకరమైన దినాలే, ఈరోజు నా కుటుంబం మంచిగా ఉన్నది, నా కుటుంబం బాగుందని సంతోషము ఎక్కడెక్కడో ఎల్లడిపరుస్తున్నారు. కానీ దేవుని మందిరాన్ని, దేవుడిచ్చిన కృపని, దేవుడిచ్చిన ఆనందాన్ని వదిలిపెట్టి ఎక్కడెక్కడో వెతుకుతున్నారండి సమయాన్ని. ఈ రోజున చాలామంది కూడా ఎన్నో ఇబ్బందుల్లో, ఇరుకుల్లో ఎందుకున్నారంటే ఆయనకి ఇవ్వాల్సిన సమయాన్నంతా కూడా బయట పెడుతున్నారు, బయట తిరుగుతున్నారు, బయట వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు దేవుడు కావాలి, వాక్యము కావాలి, ప్రార్థన కావాలని అనుకుంటున్నారేమో. కానీ ఆయన సమీపంగా ఉన్నాడండి. ఏ రోజు, ఏ సమయము, ఏ పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియని రీతిలో మనం ఉన్నాము. కనుక ఈ సంవత్సరం మన మీద నుంచి వెళ్ళాలంటే దేవునికి భయపడి ఉండాలి, దేవుని ఆరాధించి ఉండాలి. ఆయన సమీపముగా ఉన్నాడు, వాక్యము దొరుకుతుంది, ప్రార్థన దొరుకుతుంది, చక్కటి మందిరము దేవుడు మనకి ఇచ్చాడు. ఈ రోజున ఇంకా ప్రార్థన చేయలేకపోతున్నాం, మనం వెళ్ళలేకపోతున్నామని మనం గ్రహించుకొని ఉండాలని విశ్వాసులైనటువంటి వారు, దేవుని పిల్లలైనటువంటి వారు చాలామంది కూడా ఎంతగా చెప్పినా కూడా వినలేని పరిస్థితుల్లో చాలామంది కూడా దేవునికి దూరమయ్యే పరిస్థితులు మన మధ్యన ఉంటున్నాయి. కనుక అలా ఉంచుకోకుండా, అలా ఉండకుండా దేవుడు మనతో ఉన్నప్పుడు, ఆయన మనకు సమీపంగా ఉన్నప్పుడు ఆయనతో మనము సావాసం చేద్దామండి. ఆయన మన సమీపంగా ఉన్నప్పుడు ఆయనతో నడుద్దామండి. మన పిల్లలు మన తండ్రి తల్లి నడిచినప్పుడు వారు చేయి పట్టుకుని ఎలాగైతే నడుస్తారో అలాగే దేవునితో మనం ఉన్నాం కనుక దేవుడు అవకాశాన్ని దేవుడు మనతో ఇచ్చాడు కనుక దేవుని చేయి పట్టుకొని, దేవుని వాక్యం పట్టుకొని, దేవుని మార్గములు పట్టుకొని, దేవుని తలంపులు పట్టుకొని మనం ప్రార్థన చేస్తూ దేవునితో నడిచి మన కుటుంబాన్ని నడిపించుకోవాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కనుక మరి దేవుని వాక్యం మనకి తెలియజేస్తున్నదంటే, నా తలంపులు మీ తలంపులంటివి కావు, నా ఆలోచనలు ఎంతో ఉన్నతముగా ఉంటాయి మీ ఎడల, ఎంతో విస్తారంగా ఉంటాయి మీ ఎడల. అందుకనే మీరు భక్తిహీనులు తమ మార్గంలో విడవలెను, దుష్టులు తమ తలంపులు మానవలెనని దేవుని వాక్యం చదివిస్తుందండి. ఈరోజు భక్తి కలిగినట్టు వారు కూడా భక్తిలో ఉన్నంటి వారు భక్తిహీనత కలిగి ఆలోచనలు ఇస్తూ ఉంటారు. భక్తిలోంచి పాడు చేయడానికి వారు విశ్వాసులే, వీళ్ళు విశ్వాసులే, కానీ మరి సరైన పునాది వారిలో ఉండదు కనుక నామకార్థంగా దేవుణ్ణి ఆరాధిస్తారు, నామకార్థంగా దేవుని మందిరానికి వస్తూ ఉంటారు, నామకార్థంగా అందరితో వెళ్ళిపోతూ ఉంటారు. కానీ భక్తిలో ఎదిగినట్టు వారు కూడా, విశ్వాసులైనట్టు వారు, భక్తిహీనత కలిగినట్టు వారు కూడా మన మార్గాలు, మన భక్తిని పాడు చేసేవారు చాలామంది కూడా మన ఎదురవుతారు. కనుక మరి దేవుని తలంపులు ఏంటో, దేవుని చిత్తం ఏంటో, ఆయన మాట ఏంటో మనం గ్రహించుకొని దేవునితో నడుద్దామండి మనం అందరూ కూడా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.